పేదోళ్ళ కనురెప్పలవుతాము,
కడదాకా పేదోళ్ళ కనురెప్పలవుతాము,
కడదాకా పేదోళ్ళ కనురెప్పలవుతాము.
మేము కడదాకా పేదోళ్ళ కనురెప్పలవుతాము.
అరెరెరెరెరె, హా! అలుపు ఎరగని కళాకారుల మేమంతా, ప్రజానాట్య మండలోళ్ళం మేమంతా. అలుపు ఎరగని కళాకారుల మేమంతా, ప్రజానాట్య మండలోళ్ళం మేమంతా. ఓట్ల కట్టలు తల్లి ఓట్లల్లో గెలిచేటి, రోజు రోజుకు ధరలు రెట్టింపు చేసేటి, అరే ప్రజల కడుపులు కొట్టి పత్తులతో చంపేటి, ప్రజల కడుపులు కొట్టి పత్తులతో చంపేటి. అరెరెరెరెరె, హా! ఈ పాలకుల గుట్టు తెలపావోరన్న పాడేము మా గొంతు కలిపి మాయన్న. ఈ పాలకుల గుట్టు తెలపావోరన్న పాడేము మా గొంతు కలిపి మాయన్న. రాజకీయంలోకి రాముణ్ణి గుంజిండ్రు, మతం పేరు చెప్పి మసీదు కూల్చిండ్రు, అయ్యో వేలాది జనుల ప్రాణాలు తీసిండ్రు, వేలాది జనుల ప్రాణాలు తీసిండ్రు. అరెరెరెరెరె, హా! మతం మత్తు నొదిలించావోరన్న మా పాట తూట చేస్తాము మాయన్న. అరే మతం మత్తు నొదిలించావోరన్న మా పాట తూట చేస్తాము మాయన్న. మతం మత్తు నొదిలించావోరన్న మా పాట తూట చేస్తాము మాయన్న. పేద ప్రజలందరి బాధలు తీర్చేది, శాంతి సౌకర్యాలతో వర్ధిల్ల చేసేది, మేము తమ సమాజానికి సారథులమవుతాము, మేము తమ సమాజానికి సారథులమవుతాము. అరెరెరెరెరె, హా! మా గద్య మాట పాట ఓరన్న పేదవాళ్ళ వెలుగుబాట మాయన్న. మన ఓట్లతో గెలిచినోళ్ళు మన నెత్తి మీదనే చెయ్యి పెడుతున్నారయ్యా మాయన్నన్న. కాకుల బట్టి గద్దలకేసినట్టు లేనోళ్ళ పేరు చెప్పి ఉన్నోళ్ళు తిని బలుస్తురు బిడ్డ. ఆ సంగతి తెలవక మా అన్న కృష్ణన్న చెప్తాడు చూడు.
ఓరు బిడ్డ, కాకుల కొట్టి గద్దలకేసే సంగతి అందరికీ ఎరికే బిడ్డ. మనం ఎందుకు వచ్చినాం అనేది వాళ్ళకు అర్థం కావాలంటే ఓటు కోసం వచ్చినాం బిడ్డ. అంటే ఓటు మన కోసం కాదు, మనకు కాదు, పేద ప్రజలకు.